Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి.
పోతురాజుబాబు జాతర మహోత్సవానికి ముఖ్య అతిథిగా చోడవరం శాసనసభ్యులు KSN రాజు. అనకాపల్లి జిల్లా రోలుగుంట మండలం శరభవరం గ్రామంలో సర్పంచ్ పంచాడ చంద్ర ఆధ్వర్యంలో శ్రీ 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 పోతురాజుబాబు జాతర మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ జాతర మహోత్సవానికి ముఖ్యఅతిథిగా చోడవరం నియోజకవర్గం శాసనసభ్యులు KSN రాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన సర్పంచ్ చంద్ర గురించి మాట్లాడుతూ, చంద్ర అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే చంద్ర చేసే ప్రతి కార్యక్రమం ప్రజలకు ఉపయోగపడేటట్టు చేస్తూ ఉంటాడు. అందుకే నేను సర్పంచ్ పంచాడ చంద్రాను నా శిష్యుడుగా భావిస్తాను. అలాగే దీనిలో భాగంగా శరభవరం గ్రామంలో యువతీ యువకులను ఉద్దేశించి విద్యార్థులకు విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చి స్కూలు మరియు కాలేజీలలో ఫస్ట్ ర్యాంకులు సాధించిన వారికి వారి తల్లిదండ్రులకు నా చేతుల మీదుగా సాలువాతో సత్కరించి కొంత నగదును బహుమానంగా ఇచ్చి వారికి మీ వెంట నేనున్నానంటూ భరోసా ఇస్తూ ముందుకు నడిపిస్తున్న చంద్రాకి నా హృదయపూర్వక అభినందనలను తెలియజేస్తున్నాను. అలాగే ప్రస్తుతం శరభవరం గ్రామానికి రోడ్లు మరియు కల్వర్టులకు సుమారు 2 కోట్ల వరకు నిధులను మంజూరు చేయడం జరిగిందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, నాయకులు, కార్యకర్తలు మరియు పోలీస్ సిబ్బంది, అన్ని ప్రభుత్వ సంస్థల అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పేదల పెన్నిది, పిలిస్తే పలికే వ్యక్తి, నా రాజకీయ గురువు గారైన శ్రీ చోడవరం ఎమ్మెల్యే KSNS రాజు గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మా గీదల సత్యనారాయణ గారిని, మా రమేష్ అన్నని, కోటన్న గారిని, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా మండల పార్టీ అధ్యక్షులు వర్యులు, నాకు పెద్ద గురువు గారు మా KSNS గారు, మా చిన్న గురువు గారు మా మౌలి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. కోట గోవింద్ గారు ఎక్కడున్నా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుచున్నాం. శ్యామలా గారు, కన్నంపేట వరప్రసాద్ అన్న, నువ్వు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మా శరభవరం శ్రీమంతుడు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలని కోరుచున్నాం. అలాగే మా కోటన్న, దాసన్న ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా, ఎవరన్నా మర్చిపోయి ఉంటే మా ఎస్ఐ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. రవన్న, నువ్వు అక్కడ జనాల్లో ఉండకూడదన్న, స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే అన్న, ఏ బాబు మీరు పక్కకు వెళ్ళండి. అన్న, అన్న ఒక్కసారి మా గురువు గారిని రెండే రెండు స్టెప్లు వచ్చినట్టు ఆ సాంగ్ పెట్టన్నా. ఒక్కటే గురువు గారు, ఒక్క క్షణం.
ఓకే గురుగారు, ఎక్కువసేపు కాదు సార్, 2 నిమిషాల్లో సార్. మొట్టమొదటిసారిగా కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఆధ్వర్యంలో ఇక్కడ శరభవరంలో కేఎస్ఎన్ఎస్ యువసేన ఆధ్వర్యంలో సార్, మీ ఆధ్వర్యంలో ఒక బెస్ట్ కార్యక్రమం చేద్దామని మా గుడ్ బాయ్స్ అందరూ తలకట్టుకున్నాం సార్. ఏంటంటే 2023-24 సంవత్సరంలో శరభవరం గ్రామంలో హైయెస్ట్ 10th మార్కులు వచ్చిన వారికి, intermediate first year second year కలిసి హైయెస్ట్ వచ్చిన మార్కులకి, plus only for government college government school వచ్చిన పిల్లలకి మా గుడ్ బాయ్స్ తరఫున ఒక్కొక్కరికి కొంచెం అమౌంట్ అంటే 5,000 రూపాయలు ఇద్దామని మా రాజుగారి యొక్క సలహా తీసుకొని గురువు గారు ఈ కార్యక్రమం చేస్తానంటే శిష్య నువ్వు చేయి, నీ వెనక నేనున్నానన్నారు మా గురువు గారు సార్. అలాగే మీ చేతుల మీదుగా ఆ పిల్లల తల్లిదండ్రులు తల్లులు వచ్చారు కాబట్టి మొట్టమొదటిసారిగా శరభవరం గ్రామంలో 2023-24 సంవత్సరంలో 10వ తరగతి హైయెస్ట్ మార్కులు వచ్చిన విద్యార్థి సోమిరెడ్డి రమ్య అండ్ వాళ్ళ తండ్రి బాలాజీ, వాళ్ళ అమ్మగారు అమర్జ్యోతి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. మార్కులు బాబు, ఈ అమ్మాయికి 582 మార్కులు వచ్చాయి. శరభవరం గ్రామంలో highest 10th marks in Somireddy Ramya. బాబు, మన కుర్రాలు ఒక సాల్వా రాజుగారికి ఇస్తే వాళ్ళ తల్లిదండ్రులకి సన్మానం చేస్తారు సార్. సార్, ఆ స్టూడెంట్ కి చార్టెడ్ అకౌంట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కాబట్టి అక్కడ ఉన్నారు సార్. వాళ్ళ తల్లిదండ్రులకి మీరు కొంచెం సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం సార్. అలాగే అన్న, మీరు పక్క తప్పుకున్నా, మా గురువు గారు కనిపించాలి కదా అన్న. అక్కడ చూడండి ఆ అమ్మాయి మార్క్స్. అలాగే intermediate first year second year highest mark వచ్చిన student Gannepalli Vinay Kumar, father of Gannepalli Ramachandrarao Padmavathi, ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. హైయెస్ట్ మార్క్స్ ఇన్ 960. వాళ్ళ తల్లిదండ్రులు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సన్మానం కూడా చేయవలసిందిగా మా రాజుగారిని కోరుకుంటున్నాం సార్. వీళ్ళ అబ్బాయి ఇంకో ఘనత చేశారు సార్. శరభవరంలో ఐఐటి కాదు ఎన్ఐటి అస్సాం ధర సల్సీర్లో సీట్ కొట్టాడు సార్ ఈ అబ్బాయి. అది శరభవరం అంటే. నెక్స్ట్ సార్, ఈ కవర్ కూడా మీ గురుగారు మీ చేతుల మీద ఇచ్చండి. గేదెల సత్యనారాయణ గారిని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఓన్లీ ఫర్ గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకున్న ఒక అమ్మాయి బొప్పిలి వాణి, డాక్టర్ ఆఫ్ బొప్పిలి వెంకటరమణ, వాళ్ళ అమ్మగారు స్టేజ్ మీదకి వాళ్ళ అమ్మగారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా please welcome to the dais.
బొబ్బులి వాణి ఎక్కడున్నా రావాలి స్టేజ్ మీదకి. ఈ అమ్మాయి గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకుంది. 536 మార్క్స్. అందరూ బిగ్ క్లాప్స్ కొట్టాలి. బాబు బొబ్బులి వెంకటరమణ గారు, మీరు స్టేజ్ వద్దకు రావాలి సార్. అమ్మాయిలందరికీ అందరికీ అదృష్టం, అది మా గురువు గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుందంటే అది ఏనాడో అదృష్టం ఉండాలి. అలాంటి అదృష్టం నాకు ఎప్పుడు జరుగుతుందని నేను ఎప్పుడో ఆలోచిస్తున్నాను. దయచేసి బొబ్బులి వెంకటరమణ గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి. ఎవరో కాదు, నిక్ నేమ్ ఆజాబాబు అంటారు. ఆజాబాబు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి. అలాగే intermediate first year second year 2 సంవత్సరాలు హైయెస్ట్ మార్కులు వచ్చిన అమ్మాయి మన కొమ్ము క్రాంతి బాబు మంగచెల్లి, నువ్వు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి. మన రాజుగారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం తీసుకోవాలి. బాబు బొబ్బిలి రమణ ఆజాబాబు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాలి సార్. అలాగే సార్, ఇంకొక ఏమీ లేదు సార్, శరభవరం గ్రామంలో ఆల్ ఇండియా 10th rank అంటే చార్టెడ్ అకౌంట్ లో అక్కడ చూడండి సార్, పచ్చిగోళ్ళ ఎస్వి పవన్ కుమార్ ప్రసన్న కుమార్ 29 రాష్ట్రాల్లో ఆల్ ఇండియా 10th rank వచ్చిన ఘనత మా శరభవరానికి చెందింది సార్. బాబు పచ్చిగోళ్ళ నరసింహరావు గారు ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. పచ్చిగోళ్ళ నరసింహరావు గారు please come the dais sir. ఈ అబ్బాయికి 2011లో సంవత్సరంలో ఆల్ ఇండియా 10th rank వచ్చింది సార్. సన్మానం ఇవ్వమ్మా గురువు గారికి. అలాగే సార్, అలాగే చార్టెడ్ అకౌంట్ లో ఆల్ ఇండియా 29 ర్యాంక్ వచ్చిన కుమారుడు గండేపల్లి జయసూర్య, తండ్రి పేరు నరసింహరావు, వాళ్ళ అమ్మగారి పేరు నూకరత్నం, ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. ఈ అదృష్టం ఎవరికో దక్కదు, నూటికో కోటికో ఒకరికే దక్కుతుంది. అది కూడా ఒక గండేపల్లి జయసూర్య. ఈ కుర్రోడు ఇంకో ట్రాక్ రికార్డ్ ఉంది గురుగారు. ఏపీలో ఏపీఆర్ చేసి సెకండ్ ర్యాంక్ వచ్చింది గురుగారు Jayasurya. Please welcome the dais, the father of Gandepalli Narasimharao and Nookaratnam. గురువు గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది సార్. శరభవరం గ్రామంలో ఇంకో ఘనత ఉంది. గురుగారు జయసూర్య, నువ్వు ఎమ్మెల్యే గారి చేతుల మీద అవుతున్నావు అంటే నువ్వు త్వరలో కలెక్టర్ అవ్వబోతావు. అది మా గురువు గారి యొక్క ఆశీస్సులు. అలాగే బాబు మీరు పక్క ప్లీజ్ దయచేసి. ఇంకొకటి ఉన్నారు సార్, మా శరభవరం గ్రామంలో రోలుగుంట మండలంలో మొట్టమొదటిసారిగా ఐఐటి సీటు కొట్టిన వ్యక్తి పులుగా లవ్ కుమార్, ఫాదర్ ఆఫ్ అప్పారావు. వాళ్ళ అమ్మగారు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. మండలంలో మొట్టమొదటి ఐఐటి సీట్ ఇన్ శరభవరం, పులిగా అప్పారావు లీలా ప్రసాద్ సార్.
ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక రైతు కొడుకు రాజు అవ్వాలంటే దానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు. కానీ ఒక రైతు కుమారుడు ఈ రోజు ధనికుడు అయ్యాడంటే నెలకి 2,50,000 జీతం వస్తుంది. ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ చేస్తున్నారు సార్ హైదరాబాద్ లో గురుగారు. మొట్టమొదటి మండలంలో IIT, Indian Institute of Technology of Science, ఆ సీటు కొట్టిన మండలంలో ఐఐటి సీటుకు వచ్చిన గనుడు మా శరభవరం వాస్తవ్యుడు పులిగా లీలా కుమార్. నా ఫోన్ ఒకసారి. అలాగే ఇంకొకటి ఉంది గురుగారు, మొట్టమొదటిసారిగా శరభవరంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం కొట్టిన ఘనత Komanapalli Lova Venkata Satyanarayana. Please welcome the dais. Komalapalli Lova Venkata Satyanarayana ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. Please come the dais, please come the dais. Komalapalli Lova Venkata Satyanarayana ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. సార్, ఈ అబ్బాయికి నెలకు 3,50,000 జీతం వస్తుంది సార్. ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు అన్నారు రైతు కొడుకు రాజు అవుతాడు, ఆ రూపంలో రాజు అయ్యాడు sir. For month salary 350. నేను ఒకటి చెప్పాలి, మా బామ్మర్ది కూడా కెనడాలో software engineer for month 8 lakhs. రైతు కొడుకు రాజు అవుతాడంటే ఆ రోజులో చంద్రబాబు నాయుడు గారు 2000లో చెప్పారు. మా బామ్మర్ది 2024లో ఫర్ మంత్ 8 lakhs salary సంపాదిస్తాడు. దాని ఘనత సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారి వల్ల దక్కింది వీళ్ళందరికీ కూడా. అలాగే ఇంకొకటి, బొబ్బిలి వెంకటరమణ, ప్లీజ్ వెంకట డయాస్. వీళ్ళ అమ్మాయికి బాబు సార్, ఈ అమ్మాయి గవర్నమెంట్ హై స్కూల్లో చదువుకుంది సార్, శరభవరంలో highest 10th 536 sir. ఈ అమ్మాయి పేరు వాణి. ఇది ఎవరో కాదు సార్, మా మామయ్య సార్. శ్యామల గారు మీరు సన్మానం చేయవలసిందిగా కోరుచున్నాం. అక్క వెళ్ళండి అక్క. సార్. అలాగే మా శరభవరం గ్రామానికి ఒక మాయని మచ్చలా ఉండిపోయింది సార్. ఎప్పుడంటే ఎప్పుడు శరభవరం వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ రావు అని మా పెద్దలు, మా పూర్వీకులు, మా నాన్న, మా అమ్మ, ఇంకా చాలా మంది అనుకునేవారు, ఎంత చదివినా శరభవరం వాళ్ళకి జాబులు రావు. అలాంటి గనుడు మొట్టమొదటిసారిగా జాబు కొట్టిన గనుడు ఎవరంటే మాపాడు బాబురావు గారి కుమారుడు మాపాడు వీర్నాయుడు శ్రీను. ఎక్కడున్న స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. మొట్టమొదటి శరభవరం గ్రామంలో గవర్నమెంట్ జాబ్ కొట్టి కానిస్టేబుల్ ఉద్యోగం చేస్తాడు మన మాకవరపాలెం మండలంలో. Please come the dais Mapadu Veernaidu, please come the dais. ఎక్కడున్నా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం.
సార్ మర్చిపోయింది సార్, ఇలా అమౌంట్ లేదు గురుగారు, మీరు ఇవ్వాలి సార్. అమ్మమ్మమ్మ వెళ్ళండి. లేదు గురుగారు, మీరే ఇవ్వాలి సార్. ఒక్కొక్కరికి 5000 సార్. ఒకసారి తీసి చూపించండి సార్ గురుగారు. అమ్మ క్యాష్ ఇచ్చామో లేదో మా గురుగారు చూస్తారు. గురుగారు తీసి లెక్కెట్టండి గురుగారు. సార్ లేదు లేదు sir, sir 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 మీరు ఒక్క నిమిషం గురుగారు మీ చేతుల మీదుగా తీసుకోవాలి గురుగారు. ఇలాగే నెక్స్ట్ 224-25లో ఇక్కడ తీసుకోవడానికి ఏ పిల్లలు ట్రై చేస్తారో చూసుకొని బాగా కష్టపడి చదువుతారని చెప్పేసి ఈ కార్యక్రమం మొదలెట్టాను. నెక్స్ట్ ఇయర్ కూడా ఇక్కడ రావడానికి ఏ స్టూడెంట్ వస్తారో రావాలని కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఉద్దేశించి మా గురువు గారిని ఒక్క 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు శరభవరం గ్రామంలో పోతురాజు బాబు పండగ సందర్భంగా ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మనందరి ప్రీతమ నాయకులు చంద్ర గారికి, అదేవిధంగా శరభవరం గ్రామ పెద్దలకి, మహిళలకి, యువకులకి అందరికీ ముందుగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ పోతురాజు బాబు దైవాల ఆశీస్సులుండి మనందరికీ మన ప్రాంతం బాగుండాలని, అందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ, చాలామంది అంటారు ఎమ్మెల్యే గారికి చంద్ర అంటే ఇష్టం అని చెప్పాను, అభిమానం అని చెప్పాను. నా అభిమానానికి ఇష్టానికి కారణం ఇవాళ ఈ కార్యక్రమం బట్టి మరి ఈరోజు గ్రామంలో ఎంత పెద్ద పండుగ జరుగుతున్నా కూడా విద్య అన్నిటికంటే విలువైనది. చదువుకున్న వాళ్ళని గౌరవించి ప్రోత్సహించాలి. తద్వారా గ్రామంలో అందరూ చదువుకుంటారు, చదువుకొని మంచి ఉద్యోగ అవకాశాలు పొంది వారు బాగుండి వారి కుటుంబం బాగుండాలని చెప్పి కోరుకొని కార్యక్రమం ఏర్పాటు చేసిన చంద్ర మరి నా శిష్యుడని చెప్పడానికి, నా సహచరుడని చెప్పడానికి ఈ పండగ సందర్భంగా నేను గర్వపడుతున్నాను. కారణం ఏంటంటే చదువుకున్న వాళ్ళని ప్రోత్సహిస్తూ మళ్ళీ చెప్పారు, 2025-26 వచ్చే సంవత్సరం కూడా ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళకి ఇలాగ ఒక వేదిక మీద పిలిచి వారిని వారు బాగా చదువుకోవడానికి ప్రోత్సహించిన వారి తల్లిదండ్రుల్ని సత్కరించడం అన్నది మంచి కార్యక్రమం చేసి ఆ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసి నా చేతుల మీదుగా వారికి సత్కరించే అవకాశం కల్పించిన చంద్ర గారికి మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, చంద్ర నాయకత్వంలో శరభవరం గ్రామంలో ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని, దానికి నాతో సహా వేదిక మీద ఉన్న పెద్దలందరూ చంద్రకు అండగా ఉంటామని చెప్పేసి మరొక్కసారి అందరి సమక్షంలో శరభవరం గ్రామంలో మీకు తెలియజేస్తూ, శరభవరం నుంచి వచ్చినప్పుడు ఎప్పుడు మీ గ్రామ సమస్యలు, గ్రామంలో ఉన్నటువంటి పనులు, మన శరభవరం నుంచి ఒడ్డు పెంతుంటే అక్కడ ఒక కాలువ ఉంటే ఆ కాలువ నీరు ఎక్కువ వస్తే గురుగారు కొట్టుకుపోతున్నారు, అక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడ బ్రిడ్జి కావాలి, మీరేమని చేసి శాంక్షన్ చేయాలి, పలానా ఊరు సంబంధించిన రోడ్డు. అలా విధంగా ఎప్పుడు 10 మందికి ఉపయోగపడే కార్యక్రమాలు చెప్పడం, ఆ కార్యక్రమాలు శాంక్షన్లు తీసుకొచ్చి ఈ ప్రాంతం మన ప్రాంత అభివృద్ధి కోసం నిత్యం మరి ఆలోచించి కృషి చేసినటువంటి చంద్రాన్ని మరొకసారి అభినందిస్తూ, మళ్ళీ ఇవాళ ఎవరైతే శరభవరం గ్రామంలో బాగా చదువుకొని మంచి అవకాశాలు, మంచి మార్కులు సంపాదించి ఉద్యోగాలు సంపాదించి, ఇందాక ఒక బాబు గురించి చెప్తారు, నెలకి 1,50,000, 1,60,000, 3,50,000 రూపాయలు జీతం వస్తుందని చెప్పని, ఈరోజు మరి అటువంటి ఉద్యోగం కష్టపడి చదువుకొని సంపాదించి వారు సుఖపడడంతో పాటు వారి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు అందరూ బాగుండేటట్టు మరి వారు చదువుకున్నారు కాబట్టి అటువంటి వారు అందరినీ ఈ సందర్భంగా ప్రోత్సహించినటువంటి చంద్రాన్ని కోరుకునేది. చంద్ర అంటాడు, నాకు కూడా ఇలాగా సత్కారం పొందాలి నేను అనుకున్నానని చెప్పని, నీకు భగవంతుడు రాసింది నిన్ను సత్కారం పొందమని కాదు, 10 మందిని సత్కరించే అవకాశం నీకు ఇచ్చే విధంగా ఈరోజు అతి త్వరలో భవిష్యత్తు రోజుల్లో గ్రామ స్థాయి నుంచి ఇంకా ఉన్నత స్థాయిలో నీ నాయకత్వం ఉండాలని చెప్పి మరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేసి చదువుకున్న వాళ్ళందరినీ ప్రోత్సహించినటువంటి నీ మనసుకి, ఉన్నతమైనటువంటి మనసుకి మరొకసారి నా అభినందనలు. మన ప్రాంతం మన వయసులో చిన్నవాడైనా కూడా అందరికీ ఒక ఆదర్శప్రాయంగా ఇవాళ ఈ కార్యక్రమాన్ని రూపొందించి చేసినందుకు నాకు చెప్పాడు. ఇవాళ మీరు వచ్చి స్టేజ్ మీద మరి నాలుగు మంచి మాటలు చెప్పి చదువుకున్న పిల్లలకి మేము చేసే సత్కారం మీ చేతుల మీద జరగాలి, మా ఎమ్మెల్యే గారు నన్ను సత్కరించారని ఆ పిల్లలు ఆ తల్లిదండ్రులు కూడా ఆనందించాలని చెప్పి కోరినప్పుడు తప్పకుండా వస్తాను చేద్దాం, అందరం కలిసి ఆ కార్యక్రమాన్ని చేద్దామని చెప్పని ఇలాంటి మంచి కార్యక్రమం తలచి చేసినటువంటి నీకు మరొక్కసారి అందరి తరఫున మనస్ఫూర్తిగా నా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఆ పోతురాజు బాబు దయ వల్ల నీకు కూడా మంచి జరిగి భవిష్యత్తు రోజుల్లో నువ్వు కూడా బాగుండాలి, ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా నువ్వెక్కడున్నా కూడా ఎందుకంటే నేను 2009వ సంవత్సరంలో మొదటిసారి శాసనసభ్యుడు అయినప్పుడు అప్పుడు చిన్న కుర్రాడు, అప్పుడే నేను చూసి తప్పకుండా మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, భవిష్యత్తులో ఈ ప్రాంతంలో ఒక మంచి నాయకుడిగా ఎదుగుతాడని చంద్రాని ఆ రోజు నేను గుర్తించాను. ఆ గుర్తించినటువంటి నా గుర్తింపును కానీ నా అంచనాను కానీ నిలబెట్టి ఇవాళ ఈ స్థాయిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి చంద్రకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మంచి భవిష్యత్తు ఉండాలని, దానికి నా సంపూర్ణ సహాయ సహకారాలు ఆశీస్సులు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
గురుగారు కేఎస్ఎన్ఎస్ రాజు గారు ఆ చరిత్రని ఎవడు కూడా లైఫ్ లో రికార్డ్ బ్రేక్ చేయలేరు. బ్రేక్ చేయాలన్నా ఏది చేయాలన్నా అది ఒక మా రాజుగారికే చెందింది. నేను వచ్చాను సార్. తెలంగాణ బిడ్డలు మీకు మీ ఫాలోవర్స్ ఓన్లీ ఏపీఏ కాదు, తెలంగాణలో కూడా ఉన్నారు సార్. అది that is KSN అంటే. బాబు, మన హైదరాబాద్ బాయ్స్ అందరూ సార్తో ఫోటో తీసుకుంటారు. మన హైదరాబాద్ బాయ్స్ అందరూ సార్తో ఫోటో ప్లీజ్. చిన్న ప్లేస్ పెట్టాలి, మన తెలంగాణ బిడ్డలకి ప్లేస్ పెట్టాలి ప్లీజ్. మన తెలంగాణ బిడ్డలకి ప్లేస్ పెట్టాలి. ఎక్కడో తెలంగాణలో ఉండి మా రాజుగారికి ఫాలోవర్స్ వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున నా పాదాభివందనములు. అన్నా, ఒక్కసారి ఊపున్న సాంగ్ పెట్టన్నా.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.